సర్పంచ్ అయితే నాతో కొట్లాడతాడు. మరి బి శంకర్ కాక ఇంకో ఆయన వచ్చిండు అనుకో, ఎవరి తాను పోతాడు? అలా ప్రభుత్వం ఉందా? ముఖ్యమంత్రి ఉందా? ఎమ్మెల్యే ఉందా? ఎంపీ ఉందా? ఇంతమంది సర్పంచ్ అండ ఉందా? మరి ఏం చేస్తాడు? గెలిచి పైసలు ఇచ్చి గెలుద్దామని చూస్తారు, సెంటిమెంట్ తోటి గెలుద్దామని చూస్తారు. కానీ ఈడ మీ బిడ్డ బీర్లైలే ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది. బి శంకర్న గెలిస్తే మనకు పనులైతాయి, నీకు మేము అండగా ఉంటా. వాళ్ళ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉందా? 4 ముక్కలైంది. కేసీఆర్ పోయి ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటుండు. కేటీఆర్ హరీష్ రావు పైసల పంచాయతీ తోటి కొట్టుకుంటున్నారు. కవితక్క ఎమ్మెల్సీ పార్టీ నుంచి సస్పెండ్ అయి బయటకు వచ్చి ఈ 10 ఏళ్ళు మా నాయనను తప్పుదో పట్టించి ఈ దుర్మార్గులు వేల కోట్ల కొద్దీ కొల్లగొట్టిర్రు, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పు చేశారని చెప్పి రోజు దోషడు మన్నెత్తాల మీద పోస్తుంది. మరి 4 ఇక్కడ 4 పార్టీ అయినాక అలా పార్టీ చచ్చిపోయిన పార్టీ గెలిచి ఏం చేస్తాడమ్మా సర్పంచ్? ఏడిపోతాడు? మీ ఇంట్లో బియ్యం ఉంటే తీసి బువ్వ వండుతారు, వచ్చిన పెడతారు. కుండలు అన్నం ఉంటేనే కదా 10 మందికి పెట్టేది. మరి అలా కుండే వలిగిపోయాయి.